ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, త్రిమత ఏకైక గురువు, శతాధిక గ్రంథకర్త, సంచలనాత్మక రచయిత, హిందూ జ్ఞాన ప్రదాత శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య పాదపద్మములకు నమస్కరిస్తూ, 2025వ నూతన సంవత్సర విశ్వావసునామ నూతన సంవత్సర ఉగాది తెలుగు క్యాలెండర్ను ఈ ఉగాది సందర్భంగా ఈరోజు ఆవిష్కరించడం జరుగుతుంది. మనకు గురువుగారు ఈ యొక్క సమాజానికి మూడు దైవ గ్రంథాల్లో ఉన్న యొక్క దైవ సారాన్ని తీసుకొని అన్ని మతాలు సమానమేనని, ఈ ప్రపంచం అంతా సుభిక్షంగా ఉండాలని, సర్వే జనా సుఖినో భవంతు అంటూ వసుదైక కుటుంబం గురించి తెలియజేస్తూ మూడు గ్రంథాల్లో ఉన్న సారాంశాన్ని స్వామివారు చాలా సరళంగా తెలుగు భాషలో వివరించి తెలియజేశారు. మొట్టమొదట మనకు సృష్టి ఆదిలో ఏ జ్ఞానమైతే చెప్పబడి ఉన్నదో ఆ జ్ఞానాన్ని సరళంగా తెలుగు భాషలో వివరించి రాశారు స్వామివారు. మనం ప్రతి ఒక్కరం కూడా ఈరోజు స్వామివారి యొక్క జ్ఞానాన్ని తెలుసుకొని అందరూ సమభావంతో సర్వ జీవరాశులకు సంబంధించిన జ్ఞానం తెలియజేసిన సందర్భంగా ఆ జ్ఞానాన్ని మనం అందరం కూడా తెలుసుకొని ప్రతి ఒక్కరూ దేవుని వైపు ప్రయాణం చేయాలని చెప్పి దానికి సూచికగా ఈ యొక్క తెలుగు క్యాలెండర్లో సృష్టి ఆదిలో చెప్పబడిన జ్ఞానాన్ని వివరిస్తూ ఈ క్యాలెండర్ను స్వామివారు రచించడం జరిగింది. మనము స్వామివారి జ్ఞానాన్ని పరిశీలించి చూసినట్లయితే బైబిల్లో తీసుకున్నా, ఖురాన్లో తీసుకున్నా, మనకు భగవద్గీతలో తీసుకున్నా మూడు ఆత్మల వివరణ ఉన్నది. మన యొక్క హిందూ గ్రంథమైన భగవద్గీతలో క్షరుడు, అక్షరుడు, పురుషోత్తముడని, అదేవిధంగా బైబిల్లో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మని, అదేవిధంగా ఖురాన్లో తోలబడేవాడు, తోలేవాడు సాక్షి అని, ఇలా మూడు గ్రంథాల్లో కూడా ఒక ప్రతి జీవి శరీరం లోపల జరుగుతున్న జ్ఞానాన్ని వివరించి చెప్పారు. కానీ ఏ ఒక్క కులానికి, మతానికి తారతమ్య, లింగ, వయోభేదం లేకుండా స్వామివారు జ్ఞానాన్ని అందించి ఈ సమాజాన్ని సుభిక్షం చేయాలని చెప్పి వారు ఈ జ్ఞానాన్ని అందించారు. ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ అందరూ కూడా ఈ యొక్క తెలుగులో రాయబడిన ఈ జ్ఞానాన్ని తెలుసుకొని మునుముందు ప్రపంచమంతా ఏకమై ఒక జ్ఞాన సముపార్జనతో అందరూ వసుదైక కుటుంబంగా బ్రతకాలన్నది స్వామివారి ఆకాంక్ష.